ఆ గ్రామంలో ఊరు చివర ఉన్న పాత ఇల్లు చాలా భయానకంగా ఉండేది. ఆ ఊరు ప్రజలు కూడా ఆ ఇంటి దగ్గరికి వెళ్లే ధైర్యం చేయలేదు, ఎందుకంటే ప్రతి రాత్రి ఆ ఇంట్లో నుండి అరుపులు, కేకలు వినిపించేవి. ఒకరోజు సుందర్ అనే యువకుడు ఆ ఇంటి గురించి విన్నాడు. అతనికి చాలా ధైర్యం ఉండేది. దెయ్యాలు లేవు, ఇవన్నీ పుకార్లే అని అనుకున్నాడు. తన స్నేహితులకు చెప్పి ఆ ఇంట్లో రాత్రంతా గడపాలని నిర్ణయించుకున్నాడు. రాత్రి సమయం. సుందర్ లాంతరు పట్టుకొని ఆ ఇంట్లోకి వెళ్ళాడు. లోపల అంతా ధూళితో నిండిపోయి, పురుగు శబ్దాలు వినిపిస్తున్నాయి. అతను లోపలికి వెళ్లి ఒక మూలన కూర్చున్నాడు. గంటలు గడుస్తున్నాయి. మొదట్లో ఏమీ జరగలేదు. కాని అర్ధరాత్రి ఆయసరికి వింత శబ్దాలు మొదలయ్యాయి. తలుపులు, కిటికీలు శబ్దం మొదలయ్యాయి. సుందర్ లాంతరు వెలుగులో చూసేలోపే చల్లటి గాలి అతని మెడకు తగిలింది. ఒక్కసారిగా ఒక మహిళా ఆకారం కనిపించింది. ఆమె కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి. ఇక్కడే నా ప్రాణం తీసుకున్నారు, నన్ను చంపిన వాళ్ళందరిపైన నేను ప్రతీకారం తీర్చుకుంటాను అని ఆమె గంభీరంగా చెప్పింది. సుందర్ భయంతో అక్కడినుంచి పరిగెత్తాడు. ఈ కథ ద్వారా మనకు తెలిసే సందేశం ఏమిటంటే, బలవంతంగా అసాధారణమైన చోట్లకు వెళ్లడం ఆలోచన చేయకూడదు.